అందరికీ నమస్కారం అండి. వృశ్చిక రాశి వారికి జూలై నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారానికి సంబంధించిన గోచార ఫలితాలు తెలుసుకుందాము. వీడియో మటుకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి, షేర్ చేయండి. సూటిగా సుత్తి లేకుండా తెలుసుకుందాము గోచార ఫలితాలు. వృశ్చిక రాశి వారికి ఈ నెల మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. ఈ నెల ప్రారంభంలో శుక్రుడితో పాటు 10వ ఇంటి అధిపతి సూర్యుడు 8వ ఇంట్లో ఉంటారు. దీని కారణంగా ఉద్యోగంలో హెచ్చుతగ్గులు ఉంటాయి. పనిచేసే ఆఫీసులో ఎవరైనా మీకు వ్యతిరేకంగా కుట్ర చేస్తారు. దీని కారణంగా మీరు ఇబ్బంది పడతారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా మిమ్మల్ని అన్యాయంగా ఉపయోగించుకోవటానికి ప్రయత్నించవచ్చు. కానీ 6వ ఇంట్లో కుజుడు ఉండటం వలన మీరు ఈ పరిస్థితుల నుండి బయటపడే అవకాశం కూడా ఉంది. వ్యాపారం చేసేవారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. మీరు మీ అంచనాలకు మించి విజయం సాధిస్తారు. మీ మంచి అనుభవజ్ఞులైన భాగస్వాముల్లో ఒకరు మీతో చాలా సన్నిహితంగా పనిచేస్తారు. దీని కారణంగా మీరు మీ వ్యాపారంలో పురోగతి ఉంటుంది. అవివాహితులకు ఈ మాసం అనుకూలంగా ఉన్నందున వివాహం చేసుకోవచ్చు. మీరు మీ సంబంధంలో చాలా స్వేచ్ఛగా జీవిస్తారు. అయితే నెల రెండో భాగంలో కొన్ని వాదనలు జరుగుతాయి. ప్రేమ సంబంధాల్లో హెచ్చుతగ్గులు ఉంటాయి. కానీ మీరు వారి కోసం ఏదైనా చేయటానికి సిద్ధంగా ఉంటారు. దీని కారణంగా మీ ప్రేమ జీవితం నెమ్మదిగా సరైన మార్గంలో వెళ్తుంది. విద్యార్థులు వారి వేగవంతమైన తెలివితేటల వల్ల ప్రయోజనాన్ని అయితే పొందుతారు. తక్కువ సమయంలో ఎక్కువ అధ్యయనాలు చేయడంలో వారు విజయం సాధిస్తారు. మీ తోడబుట్టువుల మద్దతు మీకు ఉంటుంది. కుటుంబంలో ఆనందం, శాంతి ఉంటుంది. కానీ మీ వ్యాపారంలో కస్టమర్లతో బిజీ కారణంగా మీరు కుటుంబం నుండి కొంత దూరం ఉండవలసి వస్తుంది. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం చాలా అవసరం. ప్రత్యేకంగా నెల మొదటి భాగంలో బలహీనంగా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబ జీవితం ఎలా ఉంటుంది అంటే వృశ్చిక రాశి వారికి కుటుంబ జీవితం పరంగా ఈ నెల మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయి. రెండో ఇంటి అధిపతి బృహస్పతి ఈ నెల మొత్తం మీ 7వ ఇంట్లో ఉంటాడు. మీ 11వ మొదటి మరియు మూడవ ఇంటిపై దృష్టి పెడతాడు. ఈ కారణంగా మీరు మీ తోబుట్టువుల నుంచి మంచి మద్దతు పొందుతారు. మీకు మరియు వారి మధ్య సామరస్యపూర్వకమైన సహకారం ఉండవచ్చు. మీ అన్నయ్య మీకు సహాయం చేస్తాడు. అయినప్పటికీ అతను ఆందోళన చెందుతూ ఉండవచ్చు. కుటుంబ జీవితంలో ఆనందం, శాంతి ఉంటుంది. మీరు మీ జీవిత భాగస్వామి కుటుంబ విషయాల్లో ముఖ్యమైన పాత్ర అయితే పోషిస్తారు. శని 4వ ఇంటిలో సంచారం చేస్తూ 10వ ఇంటిపై దృష్టి పెడతాడు. ఈ నెల ప్రారంభంలో మీ జన్మరాశి నుండి 8వ ఇంట్లో 10వ ఇంటి అధిపతి అయిన సూర్యుడు ఉంటాడు. దీని కారణంగా మీ తండ్రికి కొన్ని ఆరోగ్య సమస్యలు వస్తాయి. మీరు అతని ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ నెల ద్వితీయార్థంలో జూలై 16న సూర్యుడు 9వ స్థానంలో ప్రవేశించినప్పుడు మీ తండ్రికి ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. తల్లి ఆరోగ్యం కూడా బాగుంటుంది. కానీ శనిగ్రహ ప్రభావం కారణంగా మీరు మీ పనిలో మరింత బిజీగా ఉంటారు. మీరు కుటుంబ జీవితానికి దూరంగా ఉండవచ్చు లేదా కుటుంబానికి తక్కువ సమయం ఇవ్వవచ్చు. ఈ పరిస్థితి కొంతమంది కుటుంబ సభ్యులకు కొంత నిరుత్సాహాన్ని అయితే కలిగిస్తుంది. కానీ పని కూడా అవసరం కాబట్టి ప్రతి ఒక్కరూ మీకు మద్దతు ఇస్తారు. మీరు కుటుంబం కోసం కూడా కృషి చేస్తారు. కుటుంబంలో పురోగతి ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు ఎలా ఉన్నాయి అంటే హెచ్చుతగ్గులు ఎక్కువగా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ నెల ప్రారంభంలో 10వ ఇంటి అధిపతి సూర్యుడు శుక్రుడితో 8వ ఇంట్లో ఉంటాడు. ఈ స్థితి కారణంగా ఉద్యోగంలో హెచ్చుతగ్గులు అయితే ఏర్పడతాయి మీకు. ఎవరైనా మీకు వ్యతిరేకంగా కుట్ర చేస్తారు. దీని కారణంగా మీరు మీ పదవికి రాజీనామా చేయాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి అడుగు కూడా ముందుకు వేయడంలో చాలా జాగ్రత్తగా వేయండి. మీరు ఏదైనా తప్పు చేసినట్లయితే మీరు సమస్యలు ఎదుర్కొంటారు. నెల రెండవ భాగంలో సూర్యుడు 9వ ఇంట సంచరిస్తాడు. దీని కారణంగా మీ కార్యాలయంలో మంచి విజయం సాధించే స్థితి కూడా ఉంటుంది మీకు. మీ ఉద్యోగంలో కొన్ని మార్పులు అయితే వస్తాయి. మీరు ప్రయత్నిస్తే మీకు కొత్త ఉద్యోగం కూడా వస్తుంది. ఆరో ఇంటికి అధిపతి కుజుడు ఆరో ఇంట్లో ఉంటాడు. మీరు మీ కార్యాలయంలో సవాలు నుండి బయటపడతారు. మీరు మీ ప్రత్యర్థులను ఓడిస్తారు. మీ ఉద్యోగంలో మీ పరిస్థితిని బలోపేతం చేయడంలో విజయం సాధిస్తారు. జూలై 12, 2024లో నెల ద్వితీయార్థంలో అంగారక గ్రహం 7వ ఇంట్లో ప్రవేశించి బృహస్పతితో కలిసి ఉంటారు. దీని కారణంగా కార్యాలయంలో మార్పులకు బలమైన పరిస్థితులు ఏర్పడతాయి మీకు. నెల ప్రారంభంలో కొంత బలహీనంగా ఉంటారు. కానీ 7వ ఇంట్లో ఉన్న గురుడు మీ సమస్యలను తగ్గించటంలో ముఖ్య పాత్ర అయితే పోషిస్తారనమాట. వ్యాపారం విషయానికి వస్తే వృశ్చిక రాశి వారికి జూలై నెలలో వ్యాపార పరంగా చూస్తే 7వ ఇంటి అధిపతి శుక్రుడు 8వ ఇంట్లో సూర్యుడితో కలిసి ఉంటాడు. దీని కారణంగా మీరు కొన్ని పనులలో నిరాశను ఎదుర్కొంటారు. జూలై 9న శుక్రుడు మీ జన్మరాశి నుండి 9వ ఇంట్లో సంచరిస్తాడు. ఇది వ్యాపారవేత్తల ప్రయాణాలను పెంచుతుంది. మీ వ్యాపారానికి బలంగా ప్రయోజనం కూడా ఉంటుంది. మీ వ్యాపార సంబంధాలు కూడా బలంగా మారతాయి. మీ వ్యాపార భాగస్వామి మీకు పూర్తిగా మద్దతిస్తారు, మీతో నిలబడతారు కూడా. ఇది మీ వ్యాపారానికి మంచి సమయం అని చెప్పొచ్చు. ఆర్థిక స్థితి ఎలా ఉంటుంది అంటే ఆర్థిక స్థితి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. బృహస్పతి అనుగ్రహంతో మీ ఆర్థిక పురోగతికి అవకాశాలు అయితే ఉన్నాయి. బృహస్పతి 11వ ఇంటిపై దృష్టి ఉండటం వలన మీ ఆదాయాన్ని పెంచుతారు. మీరు వ్యాపారం చేసినా లేదా ఉద్యోగం చేసినా మీకు రెండు రంగాల్లో ఆర్థిక లాభాలు అయితే ఉంటాయి. బృహస్పతి అనుగ్రహం ఈ పనులలో మీకు సహాయం చేస్తుంది. నెల ప్రారంభంలో సూర్యుడు శుక్రుడు 8వ ఇంట్లో ఉంటారు. దీని కారణంగా ఖర్చులు పెరుగుతాయి మీకు. 11వ ఇంట్లోకి అయితే ఉండటం వలన అవకాశాలు మరియు ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. నెల మొదటి సగం ఏ రకమైన ఆర్థిక పెట్టుబడికి అనుకూలం కాదు. కానీ నెల చివరి భాగంలో మీకు మీ పెట్టుబడి నుంచి మంచి లాభాలు అయితే పొందుతారు. ఆరోగ్య విషయానికి వస్తే ఆరోగ్య విషయం కూడా మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి. రాశి అధిపతి కుజుడు మాసం ప్రారంభం నుండి ఆరో ఇంట్లో ఉండటం వల్ల సమస్యలు అయితే పెరుగుతాయి మీకు. కానీ వాటి నుండి బయటపడటానికి కూడా సహాయపడుతుంది. ఇతరులతో గొడవలు పెట్టుకోకుండా ఉండండి. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా నడపండి. 8వ ఇంట్లో సూర్యుడు శుక్రుడు ఉండటం వలన కొన్ని దాగి ఉన్న సమస్యలు మిమ్మల్ని మళ్ళీ ఇబ్బంది పెడతాయి. మీకు నెల రెండవ సగం అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కానీ మీరు మీ కోపాన్ని అయితే నియంత్రించుకోవాలి. ఎందుకంటే ఈ కోపం మీ సంబంధాలను మరియు ఆరోగ్యాన్ని కూడా పాడు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రేమ, వివాహం, వ్యక్తిగత సంబంధాల విషయానికి వస్తే రాహువు పంచమంలో ఉండటం వల్ల మీరు మీ ప్రేమలో పెద్ద వాగ్దానాలు అయితే చేస్తూ ఉంటారు. మీరు సమయానికి వాటిని నెరవేర్చలేరు కూడా. దీని కారణంగా మీకు మీ ప్రియమైన వారి మధ్య కొన్ని అపార్థాలు, సమస్యలు పుట్టుకొచ్చే అవకాశం కూడా కనపడుతుంది. కాబట్టి ఎలాంటి వాగ్దానాలు చేయకండి. మీ సంబంధాలను బాగా అర్థం చేసుకోండి. వారికి సేవ చేయడానికి ప్రయత్నించండి. దీంతో మీ ప్రేమ జీవితం చక్కగా మారుతుంది. ఐదవ ఇంటికి అధిపతి అయిన బృహస్పతి ఏడవ ఇంట్లో ఉండటం వల్ల మీ ప్రేమ వివాహానికి బలమైన అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రయత్నిస్తే పెళ్లి కూడా చేసుకోవచ్చు. వివాహితుల గురించి మాట్లాడినట్లయితే ఈ నెల వారికి అనుకూలంగా ఉంటుంది. అయితే ఈ నెల మొత్తం గురుడు సప్తమంలో ఉండటం వల్ల బాగానే ఉంటుంది. అయితే ఏడవ ఇంటికి అధిపతి శుక్రుడు ఎనిమిదవ ఇంట్లో ఉంటాడు. దీని కారణంగా ప్రారంభంలో కొంత ఒత్తిడి అయితే ఉంటుంది. నెలలో జీవిత భాగస్వామి యొక్క కొన్ని విషయాలు కుటుంబంలో సమస్యలను కలిగిస్తాయి. 7వ తేదీన శుక్రుడు 9వ స్థానానికి వెళ్తాడు. అప్పుడు పరిస్థితులు కొంత తగ్గుతాయి. అయితే కుజుడు జూలై 12 నుండి 7వ ఇంట్లో వృషభ రాశిలో సంచరిస్తాడు. దాని కారణంగా జీవిత భాగస్వామి యొక్క స్వభావంలో కొంత మార్పు అయితే వస్తుంది. ఇది మీ ఇద్దరి మధ్య అహంకార సంఘర్షణకు దారితీస్తుంది. వీలైనంత వరకు దీన్ని నివారించడానికి అయితే ప్రయత్నించండి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, వాదనలు చేయకుండా ఉండండి. ఇలా చేస్తే మీ వైవాహిక జీవితం విజయవంతం అవుతుంది మీకు. ఇంకా విద్యార్థుల విషయానికి వస్తే ద్వితీయార్థంలో బాగానే ఉంటుంది. ఆటంకాలు కూడా ఎదురవుతూ ఉంటాయి, వాటిని అధిగమిస్తారు. మీకు ఆరోగ్య సమస్యల కారణంగా మొదటి భాగంలో నిస్తేజంగా మరియు ఏకాగ్రత చేయలేరు. చదువు మీద అదనపు ప్రయత్నాలు, పరీక్షల్లో విజయాన్ని అందిస్తారు. వారి ఉపాధ్యాయుల మార్గదర్శకుల ద్వారా మార్గనిర్దేశం చేయబడిన విద్యార్థులు జూలైలో విద్యా విషయక విజయాన్ని అయితే అందుకుంటారు. ఈ కాలంలో విదేశాల్లో విద్యను పొందే ప్రయత్నాలు విజయవంతం కాకపోవచ్చు. మీకు విదేశ చదువులు అయితే ఉండవండి. పాటించవలసిన నియమాలు ఏంటంటే తులారాశి వారు ఈ నెలలో శివుని ఆలయాన్ని సందర్శించి తెల్ల చందనం సమర్పించండి. స్వామివారికి ప్రతిరోజు సూర్యభగవానికి నీటిని సమర్పించండి. శ్రీ దుర్గా చాలీసా క్రమం తప్పకుండా చదువుకోండి. మీకు అనేక సమస్యలు ఎదుర్కొన్నట్లయితే రుద్రాభిషేకం ఒకసారి చేయించుకుంటే సరిపోతుంది. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.